Sri Lanka cricketer Kamindu Mendis Indian Premier League 2025లో sun Risers Hyderabad తరపున ఆడి సంచలనమే సృష్టించాడు. కోల్కతా నైట్ రైడర్స్తో జరిగిన తన తొలి మ్యాచ్లో 2 చేతులతో బౌలింగ్ చేసిన మెండిస్ ఐపీఎల్ చరిత్రలో వికెట్ తీసిన తొలి అంబిడెక్స్ట్రస్ బౌలర్గా నిలిచాడు.
Nice shot. It'll just be one.
అతని అరుదైన బౌలింగ్ సామర్థ్యం, కెరియర్ ప్రయాణం, ఐపీఎల్ కోసం హనీమూన్ వదులుకున్న ఘటన అతన్ని వార్తల్లో నిలిపాయి. kamindu mendis 2 చేతులతో బౌలింగ్ చేయగల అసాధారణ సామర్థ్యం కలిగిన క్రికెటర్. అతను కుడి చేతి బ్యాట్స్మెన్లకు ఎడమ చేత్తో స్పిన్, ఎడమ చేతి బ్యాట్స్మెన్లకి కుడి చేత్తో ఆఫ్ స్పిన్ వేయగలడు. ఈ ప్రత్యేకత బ్యాట్స్మెన్లను గందరగోళానికి గురిచేస్తుంది, జట్టుకి వ్యూహాత్మకంగా ఉపయోగపడుతుంది. తన ఐపీఎల్ అరంగేట్రంలో కేకేఆర్ బ్యాట్స్మెన్ అంగ్క్రిష్ రఘువంశీ అర్ధ సెంచరీ సాధించిన తర్వాత అతని మెండిస్ 2 చేతులతో బౌలింగ్ చేసి అవుట్ చేశాడు. ఈ ప్రదర్శన అతని ప్రతిభని ప్రపంచానికే చాటింది. మెండిస్ 2018లో శ్రీలంక తరపున అంతర్జాతీయ క్రికెట్లోకి అడుగుపెట్టాడు. టెస్ట్, వన్డే, T20 ఫార్మాట్లలో ఆడిన తనును తన బహుముఖ ప్రతిభతో గుర్తింపు పొందాడు. టెస్ట్ మ్యాచ్ల్లో సెంచరీలు సాధించడంతో పాటు 2 చేతులతో వికెట్లు తీసిన అరుదైన ఘనత అతనిది. T20 క్రికెట్లో అతని టాలెంట్ ఐపీఎల్ వంటి లీగ్లకు ఎంపిక అయ్యేలా చేసింది. శ్రీలంక తరపున స్థిరమైన ప్రదర్శనతో SRH జట్టులో చోటు సంపాదించుకున్నాడు. మెండిస్ తన కెరీర్ పట్ల చూపిన అంకిత భావం ఐపీఎల్ కోసం హనీమూన్ వదులుకున్న ఘటనలో స్పష్టమవుతుంది. మార్చి 2025లో తన స్నేహితురాలు నిష్నిని వివాహం చేసుకున్నాడు. హపుటాలేలో హనీమూన్ ప్లాన్ చేసుకున్నారు. అయితే ఐపీఎల్ 2025 కోసం SRH జట్టులో చేరేందుకు అతను తన వ్యక్తిగత ప్రణాళికల్ని పక్కన పెట్టాడు. ఈ నిర్ణయం అతని వృత్తి పట్ల నిబద్ధత, తపనని చాటుతుంది. kamindu mendis 2 చేతుల బౌలింగ్ సామర్థ్యం ఒక ప్రత్యేక ఆటగాడిగా నిలిపింది.
Chance of catch it. Good attacking.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.